Hello guys, welcome back to our channel Kotha Janta. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే పర్లేదండి. అండ్ వీడియో చూసినప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈరోజు వ్లాగ్ చాలా బాగుంటుంది. మహి నేను, సో కొద్దిగా ఎంటర్టైనింగ్గానే ఉంటుంది, చూడండి చాలా బాగుంటుంది. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి అబ్బా. Today Sunday. Sunday అంటే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది నాన్ వెజ్. సో నేను ఇక్కడ నాన్ వెజ్ చేసేస్తున్నాను వేడి వేడిగా. మహి బయట అంట్లు కడుగుతుండు. వ్లాగ్ స్టార్ట్ చేయాలి.
Hi friends, good morning. Almost afternoon అయిపోతుంది. అలా ఫుల్ లేట్ అంటే లేట్ లేచినాం. తొందర తొందర పనులు చేసుకోవాలని తొందర తొందర చేస్తున్నాం. అమ్మ ఒక పక్క వంట చేస్తుంది, నేను ఇక్కడ మిగిలిపోయిన బౌల్స్ ఉంటే అవి కడిగేస్తున్నా. ఇలా స్పెషల్ ఏంటి చెప్పుర్రి? మా ఇంట్లోనే అయితే స్పెషల్ అయినా అండ్ టైం ఎంత అవుతుంది ఎక్స్పెక్ట్ చేయరు ఒకసారి. ఆల్మోస్ట్ 12 అయిపోతుంది. మేము లేచిడే ఇప్పుడు లేచినాం. తిట్టుకోకుర్రి ఇంత లేట్ లేచినాం అని. ఒక్కొక్కసారి అట్లా అవుతూ ఉంటుంది.
మీకు ఒకటి చూపిస్తానండి గైస్. ఇగో చెప్పినా ఒక్కటే చెట్టుకి ఒక్కటే కొమ్మకి రెండు ఫ్లవర్స్ అని. ఇగో
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఆ మొక్క బతుకుతుందని కూడా అనుకోలే.
ఇదిగో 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 వైట్ అండ్ ఎల్లో చూసిరా? ఒకటే కొమ్మ కొమ్మ ఆకు వచ్చేసింది. Sorry sorry sorry, ఎక్కడ పోయింది? ఇది ఒకటే కొమ్మకి రెండు ఫ్లవర్స్. చెప్తున్నా కదా, మస్తు ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇగో ఈడొకటి ఇక్కడ వస్తున్నాయి. ఇగో దీనికి వైట్ అయితే మస్తు వస్తున్నాయి.
విచిత్రం ఏంటంటే అవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి గాయస్. అది అసలు మొక్క బతుకుతుంది అని అనుకోలే. మళ్ళీ దానికి తోడు రెండు కలిపి ఒకటేసారి పెట్టింది అమ్ము. నాకు కొంచెం టెన్షన్ ఉండే అది వస్తుందో రాదో అని చెప్పేసి. కానీ రెండు ఒకటే కొమ్మకి రెండు వేరే వేరే కలర్ పువ్వులు వచ్చినాయి. మీరు చూస్తారు కదా, మీకు తెలుస్తుంది. సో అది డిఫరెన్స్ ఇక్కడ మాకు ఆశ్చర్యం, మస్తు ఆశ్చర్యం కలిగించింది. అమ్మ అయితే మస్తు ఎక్సైట్ అవుతుంది. ఎవరు వచ్చినా సరే ఇవి చూసిలా ఇక్కడ రెండు ఒకటే కొమ్మకి రెండు ఫ్లవర్స్ వచ్చినాయి, ఒకటే కొమ్మకి రెండు ఫ్లవర్స్ వచ్చినాయి అందరికి చెప్తుంది. అయ్యో వాటర్ అయిపోయినాయి.
గైస్ ఇంకొకటి చూపిస్తా. ఇగో అలోవెరాకి ఇట్లా వస్తుందని ఫస్ట్ టైం తెలిసింది నాకు. ఇగో ఏమో విచిత్రాలన్నీ విచిత్రం విచిత్రం అంటే అవుతుంది నాకు తెలియదు. అలోవెరాకి ఫస్ట్ టైం ఇట్లా అలోవెరాకి వస్తుందని తెలిసింది కూడా ఫస్ట్ టైం నాకైతే. మీకు తెలుసా? ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అయ్యే వస్తుందా మహి, లేకపోతే అట్లనే ఉంటుందా?
ఫ్లవర్స్ అవుతాయి అయితే అవి పోతాయి కూడా.
అవునా?
మళ్ళీ దానికి అలోవెరా వస్తుంది.
అలోవెరా ఫ్లవర్స్ వస్తాయని నా లైఫ్లో నాకైతే ఫస్ట్ టైం తెలిసింది. మరి ఈరోజు చెట్లు కొనిస్తావా మహి?
కొనిస్తా, తీసుకో అద్దనుకున్నాను. చెట్ల విషయంలో మనం వెనకకి వచ్చేదే లేదు అబ్బా, అస్సలే. వీటిలో వెనకకి వచ్చేదే లేదు మనం.
అయిపోయినాయి అంట్లో?
ఉన్నాయి, వాటర్ అయిపోయినాయి అని బోరేసి రావాలి. కోక్ దగ్గరలో షాప్లో థమ్స్అప్ లేకుండా అందుకే కోక్ తెచ్చిన.
ఇది నా డైనింగ్ టేబుల్ గైస్. నాకు మా ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద తినడం అలవాటు, కింద తినడానికి రాదు. ఇక్కడికి వచ్చినాక కూడా మస్తు ట్రై చేసినా కానీ నాకు ఇట్లా కింద తినడానికి వస్తుంది.
అందుకు కింద తినుడు, కింద పెట్టుకుని తినమంటే మొత్తం కింద పోతుంది, అసలు మీ దాకా కూడా రాదు నోట్లో పెట్టుకునేందుకు. ఎందుకంటే ఇది మంచిది, మంచి పద్ధతి నిజంగా. డైనింగ్ టేబుల్ అంటే పాతకాలంలో అయితే పీట మీద పెట్టుకొని తింటారు. అమ్మ అయితే అసలు కింద కూర్చోరాదు, కింద కూర్చొని తినరాదు. కానీ ఇట్లా కూర్చొని తింటుంది, ఇంకా అది మేలు ఇప్పుడు నాకైతే. అండ్ ఇవాళ చికెన్ మాది స్పెషల్ బగారా రైస్.
ఇది నా మినీ డైనింగ్ టేబుల్. స్టార్టింగ్లో అయితే ఇంకా చైర్ మీద కూర్చొని తింటుండే, ఇప్పుడు కింద కూర్చొని తింటున్నా.
కింద కూర్చుని తినుడు అలవాటు చేసుకుంది నిజంగా. అసలు ఆమెకు కింద కూర్చుని తినే అలవాటే లేదు ఇప్పటిదాకా, కొంచెం కూడా లేదు.
చేసుకుంటాలే గైస్ ఇది కూడా రిమూవ్ చేయడానికి. కానీ నాకు తిన్న ఫీల్ ఉండదు, కంఫర్ట్ ఉండదు. ఇట్లా తింటే తిన్నట్టు ఉంటుంది అంతే.
చలో గాయస్ తిందాం, ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నా. ఫస్ట్ ముద్ద.
మా మహికి ఫ్యూచర్ గురించి బాధ లేదు గైస్, చికెన్ మటన్ గురించి బాధ ఉంది చూడండి. ఆయన 1,00,000 రూపాయలు సంపాదించుడంట.
ఉన్న రోజులు తృప్తిగా తినుడు కావాలి నాకు, అంతే. ప్రశాంతంగా ఉండి తృప్తిగా తినుడు, అంతకు మించిన లైఫ్ ఏం లేదు.
డబ్బులు వద్దా మనకు? జాబ్ వద్దా?
మంచిగా తిని మంచిగా పని చేసుకుంటే అదే వస్తుంది. అండ్ అద్దరిపోయింది గైస్, యాజ్ యూజువల్ అమ్మగాడు అద్దరు కొట్టేసింది.
రండి గైస్, మీరు కూడా తిందురు రండి. నాకు మీ అందరికీ కుకింగ్ చేసి పెట్టబుద్ధి అవుతుంది, రండి.
రండి ఫ్రెండ్స్, నిజానే
ఇగో ఈడ పేక మేడ పేకలు ఏది అది?
మేడలు.
పేక మేడలు మూవీ ఏదో విలేజ్ లాగుంది, విలేజ్ విలేజ్ చూడబుద్ధి అవుతుందని పెట్టిన. మూవీ చూసుకుంటూ 1 అయిపోయింది, తింటున్నాం.
లంచ్ చేస్తున్నాం. పొద్దున్నుంచి ఏం తినలేము, ఫుల్ ఆకలి అవుతుంది. తిన్న తర్వాత ఇంకా మళ్ళీ వేరే వీడియో కూడా ఉంది, బయటకు వెళ్ళేది ఉంది.
బయటికి వెళ్ళాడు. గైస్ మీకు తెలుసా, మేము 10:30కి లేసినాం, సిగ్గులేదు అస్సలు మాకు.
ఫినిష్ చేసుకొని స్నానాలు చేసి ఫ్రెష్ అయి తింటాం. మేము ఫ్రెష్ అయిన తర్వాతనే తింటాం, స్నానం చేసిన తర్వాతనే తింటాం. స్నానం చేస్తే ఆ సుఖమే వేరు నిజంగా. ఫ్రెష్ అయ్యి ఇప్పుడు తింటున్నాం, మనస్ఫూర్తి నిజంగా. గాయస్ మళ్ళీ కలుద్దాం.
మార్నింగ్ ఏదో ఫ్లోలో చెట్లు కొనిపిస్తావా మహి అంటే కొనిపిస్తా అనేసి అన్నాడు. ఎలాగో కొనిపిస్తా అన్నాడు కదా, ఇంక ఈ సండే నేను వెళ్ళను, ఈ రోజు వెళ్ళాలని కూడా లేదు అని అన్నాడు. తనేం వర్క్కి వెళ్ళలేడు. సరే పదా చెట్లు కొనుక్కుంటా, కొనిపిస్తా అన్నప్పుడే కొనుక్కోవాలి కదా, ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడు చేజార్చుకోకూడదు అందుకని చెప్పేసి వచ్చినాము. ఇక్కడ వచ్చాక ఫస్ట్ చెట్లు కొనాలంటే చెట్లు పెట్టడానికి పాట్స్ కావాలి, మట్టి కావాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది. సో మేము మట్టి కూడా తీసుకున్నాం, పాట్స్ తీసుకున్నాం, చెట్లు తీసుకున్నాం. ఏమేమి చెట్లు తీసుకున్నామో చూడండి. ఇక్కడ ఫస్ట్ ఈ మస్తు కోపం ఉంటుంది ఈ బ్రోకి అయితే, ఎన్నిసార్లు వెళ్ళినా అన్నిసార్లు ఉంటే ఎందుకు బ్రో వయసు సీరియస్ బ్రో అని చెప్పేసి అంటే నవ్వుతాడు. ఎప్పుడు సీరియస్గానే ఉంటాడు, ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్తాడు. ఏమంటారు ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయి రేట్లు అయితే, 150, 200 ఇట్లుంటాయి. మన సైడ్ నర్సరీలలో అయితే 50, 40, 60కి ఇస్తారు. బట్ ఇక్కడైతే ఇయ్యరు గైస్, టూ మచ్ అంటే టూ మచ్ రేట్ చెప్తారు ఇక్కడ. ఈ 2 పార్ట్స్ తీసుకున్నాను నేను, అన్నీ ఒకే కలర్ ఒకే సైజ్ తీసుకుంటున్నా. ఇక్కడ ఫ్లవర్స్ కూడా తీసుకుంటున్నాం మేము. అక్కడ చూడండి ఫుల్ రెడ్ రోజ్. ఏమేం ఫ్లవర్స్ తీసుకున్నామో ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, బాగున్నాయి కదా ఫ్లవర్స్ అన్నీ చూస్తే. దీని పేరు జెన్నీయా అంట, జెన్నీ అని నేను పెట్టుకున్న ముద్దు పేరు జెన్నీయా. బాగుంది చూడడానికి కూడా, క్యూట్ క్యూట్గా. నేను ఒక చెట్టు అడిగిన కానీ మా మహి 3 చెట్లు కొనిపించిండు నాకు, 3 ఫ్లవర్స్. అండ్ ఇక్కడికి వచ్చాం కదా, ఇగో ఇక్కడ మట్టి తీసుకొస్తున్నాం మేము. మట్టికి అయితే చాలా ప్రాబ్లం అవుతుండే ఇక్కడ, మా కోసమేనేమో ట్రైన్కి పక్కలో మట్టి తీసి పక్కకేసారు. సో ఇంకా అక్కడ ఇక్కడ వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి డబ్బులు కొని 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 అలసిపోయినాము. ఇక్కడికి వచ్చి అయితే ఫ్రీగా తీసుకోవచ్చు, ఎవరు ఏమన్నారు. ఇక్కడ ట్రైన్ ఏమంటారు, ట్రైన్ పట్టాలు అంటారు కదా, ట్రైన్ పట్టాలు ఉంటాయి ఇక్కడ. బట్ ఇక్కడికి వచ్చి మేమైతే మట్టి తీసుకుంటున్నాం. ఇదైతే ఫ్రీగానే తీసుకోవచ్చు, గవర్నమెంట్ కదా, ఎవరు ఏమన్నారు. ఎవరు ఇళ్ళ దగ్గరకు అడిగితేనేమో అసలు ఇయ్యని కూడా ఇయ్యరు. ఇక ట్రైన్ పోతుంది చూడండి గైస్, బాయ్ చెప్పండి అందరు ట్రైన్కి. ఇది ప్యాసింజర్ ట్రైనే అనుకుంటా, ప్యాసింజర్ ట్రైనే పోతుంది. మాకు దగ్గరలో ఉంటుంది మోస్ట్లీ, బాగుంటుంది వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది మాకు, చాలా క్యూట్గా కూడా అనిపిస్తుంది. మళ్ళీ ట్రైన్లో వెళ్ళబుద్ధి అవుతుంది నాకు, చాలా డేస్ అయింది జర్నీ చేసి. ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి చిరాకు వస్తుంది. ఒకవేళ వస్తే చెట్లకు వస్తాను, లేదా మంత్లీ 2 మంత్స్కి ఒకసారి సరుకుల కోసం డీమార్ట్ లేదా మాల్స్కి వెళ్తాను అంతే గైస్. ఇంట్లోనే ఉంటాం. మా మహి ఎప్పుడు బయటికి తీసుకెళ్తాడో ఏమో, నాకు చిరాకు వస్తుంది ఇంట్లో ఉండి ఉండి. ఒకసారి ప్లాన్ చేయాలి, అడగాలి మా మహికి ఒకసారి తీసుకెళ్ళు మహి ఎక్కడికైనా బయటికి అని చెప్పేసి. ఎటు వెళ్ళాలన్నా మనీయే కావాలి కదా గైస్, వాటి కోసమే కష్టమవుతుంది కదా మనకు. మనీ లేనిది ఏది అవ్వదు. సో అందుకే నేను ఏం ప్రెషర్ ఏం పెట్టను ఇంకా తనకి, తను చేసే వరకు తను ఉన్న హెల్త్కి పోనీలే అనిపిస్తుంది. సర్లే అదంతా వదిలేస్తే ఇక్కడ చూడండి చెట్లు తెచ్చి పెట్టినాము. చెట్లు తెచ్చి పెట్టడం అదంతా పక్కన పెడితే వాటిని పాట్స్లలోకి వేసి మట్టి సపరేట్ చేసి మొక్కలు పెట్టి అంత చేసేసరికి అంత గలీజ్ అయింది చూసారా. ఆ క్యూట్ క్యూట్గా అందంగా కనిపించే వాటి వెనకాల ఎంత కష్టం ఉంటుంది చూసారా గైస్. ఇప్పుడు ఇదంతా వైట్గా చేయాలి నేను, రాకి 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 మా మహి తెచ్చేసి ఇచ్చేసి పోయాడు ఆయన డ్యూటీకి. ఇప్పుడు ఇదంతా నేను నీట్గా ఎంత బాగా చేసినట్లు మొత్తం రాసి కడిగి కడిగి చేతులన్నీ నొప్పి నొప్పి పుట్టినాయి గైస్, మస్తు చేతులు నొప్పి పుట్టినాయి. బట్ తప్పదు కదా, కావాలన్నప్పుడు ఇలాంటివి చేయాలి గైస్.
ఇది నా డిన్నర్ గైస్.
నేను మ్యాగీ తింటున్నా. ఏం తింటున్నావు మహి?
చికెన్తో అన్నం తింటున్నా.
మార్నింగ్ది రైస్ చికెన్ తింటుండ మహి. నాకు ఎందుకో మ్యాగీ తినబుద్ధి అవుతుంది, ఆఫ్టర్నూన్ తిన్నదే హెవీ అనిపిస్తుంది. అదేం మూవీ మహి?
తాగలను
తాగలనా?
తాగలను తాగలనేమో ఉంటుంది.
ఏ మూవీ తెలియదు. పొద్దున మనం చూసిన మూవీ ఏది?
పేక మేడం
పేక మేడలు బాగుంది గైస్. అయితే వైఫ్ అండ్ హస్బెండ్ చూడండి, మంచి మూవీ కదా. ఒక అవేర్నెస్ అనేది వస్తుంది, హస్బెండ్ ఎలా ఉండాలి, అట్లా పిచ్చి పిచ్చిగా అయిపోతే వైఫ్ ఎంత కష్టపడుతుంది అనేసి.
చాలా
ప్రజెంట్ జనరేషన్లో హస్బెండ్ లేకుండా వైఫ్ బ్రతకగలదు, కానీ వైఫ్ లేకుండా హస్బెండ్ బ్రతకలేడు, అదైతే ట్రూత్. సో ఒకసారి అయితే మీ హస్బెండ్తో కలిసి ఆ మూవీ చూడండి. అండ్ ఇంకొకటి హాట్స్పాట్, ఆ మూవీ కూడా మీ హస్బెండ్తో చూడండి. కొద్దిగా ఉందా అడల్ట్ కంటెంట్ అంటే కొద్దిగా ఎక్కడో చిన్న రొమాన్స్ ఉంటుంది, మీ కిడ్స్తో అయితే చూడొద్దు, కానీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఖచ్చితంగా ఆ మూవీ చూడండి. అండ్ ఇంకొక మూవీ కూడా ఇదేదో ఉంటుంది చూడు మహి, ఏదో మూవీ ఉంటుంది అబ్బా గుర్తొస్తలేదు. వాళ్ళకి లవ్ లాంగ్వేజ్ అని ఒక ట్రైనింగ్ ఇస్తుంది చూడమే, ఏం బయట పడకుండా ఉంటుంది. అదే మూవీ గుర్తొస్తలే, కానీ ఈ మూవీ అయితే చూడండి, హాట్స్పాట్ అయితే చూడండి, ప్రతి ఒక్కరు చూడాల్సింది. ప్రజెంట్ జనరేషన్కి సవాల్ విసిరినట్టు ఉంటుంది ఆ మూవీ, చూడాలి, బాగుంటుంది.
సూపర్ ఉంది, నాకైతే ఫుల్ నచ్చింది మూవీ.
నాకు కూడా.
ఇంకా రియాలిటీ చాలా రియాలిటీకి దగ్గర ఉంటుంది ఆ మూవీ అయితే.
ఎస్, సో అది చూడండి.
అండ్
ఇది పేక మేడలు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ చూడాల్సిన మూవీ. ఏమైంది ఇందులో అడల్ట్ కంటెంట్ ఏం లేదు, కిడ్స్తో అయినా సహా చూడొచ్చు, బాగుంది.
మేడలే నేను చెప్పేది కూడా.
ఇది హాట్స్పాట్ బాగాలేదా?
హాట్స్పాట్ అది డిఫరెంట్, ఇంకా అది
అది కూడా బాగుంది, రెండు బాగున్నాయి, మంచి మెసేజెస్ ఉన్న మూవీస్ ఏమి
దాన్ని టచ్ చేయలేము, ఇంకా ఒక్కసారి టచ్ చేసినామంటే విడిచిపెట్టలేము.
అట్లా ఆ మూవీలు చూడండి. And good night,
Bye bye.
bye guys, bye Maggi.